నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై 1, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక పండుగ మాటున మైనారిటీల ఉన్మాదం. తమ మత విశ్వాసాలను భక్తి శ్రద్ధలతో పాటించడం సంగతి అటుంచి ఆ విశ్వాసాల పేరుతో వాటిని అడ్డం పెట్టుకుని మెజారిటీ ప్రజల మనోభావాలతో ఆటలాడటానికే మైనారిటీలు అధిక ప్రాముఖ్యం ఇస్తున్నట్టు భావించాల్సిన పరిస్థితి దేశంలో ప్రబలింది. మైనారిటీలు తమ పండుగలను సంప్రదాయబద్ధంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవడం కంటే వాటి ద్వారా ఇతర మతాల వారితో కయ్యానికి కాలుదువ్వటానికి చూస్తున్న వాస్తవం, అందుకు రాజ్యాంగాన్ని ధిక్కరించడానికి కూడా వెనకాడరన్న నిజం నానాటికి బయటపడుతోంది. తెలంగాణలోని మెదక్ పట్టణంలో జూన్ 15న అంటే బక్రీద్ పండుగకు 2 రోజుల ముందు జరిగిన దుర్ఘటన ఫలితంగా తర్వాత 2 రోజులు కొనసాగిన ఉద్రిక్త వాతావరణం ఇందుకు రుజువుగా కనిపిస్తాయి. చిరకాలంగా బీఆర్ఎస్ ఆధిపత్యంలో ఉన్న మెదక్ లోక్సభ నియోజకవర్గం మొన్నటి ఎన్నికల్లో బీజేపీ పరమైన తరువాతి పరిణామం ఇది. అందుకే అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆ పరిణామాలతో మెదక్ పట్టణంలో 144 సెక్షన్ విధించాల్సి వచ్చింది. హింసాత్మక ఘటనలు జరిగి 21 మందిని అరెస్టు చేయాల్సి వచ్చింది. ఘటన జరగకుండా నిరోధించడంలో ఘోరంగా విఫలమైన స్థానిక పోలీసు యంత్రాంగం అరెస్టుల దగ్గర కూడా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించలేకపోయిందన్న విమర్శలు వెల్లువెత్తాయి. అయినా వీటి గురించి మీడియా వాస్తవాలు చెప్పకుండా ప్రజల్ని భ్రమల్లో ఉంచుతోంది. మెదక్లో తలెత్తిన ఉద్రిక్తతలకు 2 ఘటనలు కారణంగా కనిపిస్తున్నాయి. అవి ఆ పట్టణంలోని ఇంద్రపురి మిన్హాజ్ ఉల్ ఉలుం మదర్సా దగ్గర జరిగిన ఘర్షణ, ఆ పట్టణ శివారు నర్సిఖేడ్లో అక్రమంగా తరలిస్తున్న గోవులను కసాయిల నుంచి రక్షించాలన్న ప్రయత్నంలో తలెత్తిన వివాదం. బక్రీద్ లేదా ఈద్ ఉల్ అదా కోసం గోసంతతిని బలి ఇచ్చేందుకు మైనారిటీలు గోవును మాతగా పూజించే హిందువులు వాటిని విముక్తం చేయటానికి జరిపిన ప్రయత్నమే మెదక్ ఘర్షణకు మూలం. బక్రీద్కి ముందు 2 రోజులు, తర్వాత 2 రోజులు మెదక్ పట్టణంలో జరిగిన పరిణామాలు ఆందోళన కలిగించేవి. ప్రస్తుతం అక్కడ ప్రశాంత వాతావరణం ఉందని పోలీసులు, ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ మైనారిటీ వర్గీయులు తమదైన వైఖరితో అశాంతికి బీజం వేసి పెట్టారనే చెప్పాలి. మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్లను పోలీసులు అరెస్టు చేయటం జనంలో ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. 8 మంది ముస్లింలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గడిచిన 2 దశాబ్దాలుగా మత ఘర్షణల జోలికి పోని మెదక్ ఇప్పుడు ఉద్రిక్త వాతావరణానికి గురైందని జిల్లా స్థాయి పోలీసు అధికారి ఒకరు చెప్పారు. అయితే ఇందుకు మూలం ఏంటన్నదే అసలు ప్రశ్న.
ఇన్ని అరెస్టులు, 144 సెక్షన్ విధింపు సమాచారం ఎందుకు బయటకు రావటం లేదు అన్నదే ప్రశ్న. పోలీసుల నిర్లక్ష్యం, ఘర్షణ రేగిన తర్వాత బుజ్జగింపు పార్టీలు ముస్లింల కొమ్ము కాయటం వంటి కారణాలతో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. బక్రీద్ సందర్భంగా గోసంతతిని బలి చేయకుండా చూడాలని సాక్షాత్తు న్యాయస్థానాలు తాజాగా ఇచ్చిన ఆదేశాలను కూడా పోలీసులు, ముస్లింలు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం గాలికొదిలేశాయి. పోలీసులు సకాలంలో కలుగజేసుకుని ఉంటే ఓ హిందూ యువకుడికి కత్తిపోట్లు తప్పేవి. ఇంత జరిగినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని గురించి ఎలాంటి ప్రత్యేక చర్యలు తీసుకోవటం లేదు. మజ్లిస్ బచావో తెహ్రీక్ పార్టీ అధికార ప్రతినిధి అంజద్ ఉల్లా ఖాన్ చేసిన ట్వీట్ మేరకు ఈ గొడవ బలి ఇవ్వటానికి పెద్ద సంఖ్యలో తెచ్చిన ఎద్దులను ఒక మదర్సాలో ఉంచగా మధ్యాహ్నం 3 గంటలకు ఆర్ఎస్ఎస్, బీజేపీ కార్యకర్తలు ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించారు. ఈ దాడికి అనుమతించిన పోలీసు యంత్రాంగం ఈ ఘర్షణకు బాధ్యత వహించాలని ఖాన్ ఆరోపించారు. ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మైనారిటీల మీద దాడులు చేయటానికి కొందరికి స్వేచ్ఛను కల్పించారని కూడా ఆరోపించారు. ఎడ్లను దాచిపెట్టారన్న ఆరోపణతో మదర్సా మీద దాడి చేసినప్పుడు లేదా తర్వాత ధర్నా చేసినప్పుడైనా ఆర్ఎస్ఎస్, బీజేపీ కార్యకర్తల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని ఖాన్ విమర్శించారు. ఆ సంస్థల కార్యకర్తలు ముస్లిం ఆస్తుల్ని ధ్వంసం చేసి 7 ముస్లింలను గాయపరిచారని కూడా ఖాన్ చెప్తున్నారు. బక్రీద్ సందర్భంగా బలి ఇచ్చేందుకు మదర్సా యాజమాన్యం ఎద్దులను కొని తెచ్చిందని ఇండియా టుడే కూడా పేర్కొంది. ఈ వెబ్సైట్ ఇచ్చిన సమాచారం ప్రకారం బక్రీద్ సందర్భంగా చంపడానికి తెచ్చిన ఎద్దులను మదర్సాలో ఉంచటమే ఘర్షణకు దారితీసిందని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ బాలస్వామి కూడా వెల్లడించారు. కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మొహియుద్దీన్ ఈ అంశాన్ని మరింత స్పష్టంగానే వెల్లడించారు కూడా. ఇంద్రపురిలోని మిన్హాజ్ ఉల్ ఉలూమ్ మదర్సా ఖుర్బానీ ఏర్పాటు చేసిందని, దీన్ని ఆర్ఎస్ఎస్ హిందూ వాహిని ప్రతిఘటించిందని అన్నారు. మరి గోవులను, గోసంతతిని చంపడం చట్టవిరుద్ధమన్న అంశం గురించి, దాన్ని ఉల్లంఘించి మదర్సాలో గోసంతతిని దాచి ఉంచడం గురించి మజ్లిస్ బచావో తెహ్రీక్ పార్టీ అధికార ప్రతినిధి ఖాన్ ఎందుకు మాట్లాడరు? దాదాపు 40 ఎద్దులను మదర్సాలో ఉంచారని ఎందుకు చెప్తున్నారు? అన్నీ ఒకేసారి అక్కడ ఎందుకు కనిపిస్తున్నాయనంటే మేత కోసమని యాజమాన్యం చెప్పడం హాస్యాస్పదమే. పైగా పచ్చి అబద్ధమని కూడా వెల్లడైంది. మెదక్ పట్టణ పోలీస్ శాఖకు చెందిన ఒక ఉద్యోగి వివరణ ఇక్కడ గమనార్హం. ఈ వివరణ ప్రకారం లోపల ఉన్న ఎద్దుల విడుదలకు మదర్సా ముందు మధ్యాహ్నం నిరసన మొదలైంది. నిరసనకారులు ప్రభుత్వ పశు వైద్యుడిని తీసుకొచ్చి ఆయన ద్వారానే అక్కడ ఉన్నవన్నీ ఎద్దులని నిర్ధారణ చేయించుకున్నారు. అందులో ఎక్కువ ఎడ్ల వయసు 2 ఏళ్ల లోపు, అంటే చంపడానికి చట్టం అనుమతించని వయసులో ఉన్నాయి. వాటిని నిరసనకారులు తరలించారు. ఆ సాయంత్రమే మెదక్లోనే మరొక చోట ఇదే అంశం మీద ఘర్షణ జరిగింది. ఆ సమయంలో మధ్యాహ్నం మదర్సా వద్ద జరిగిన ఘర్షణలో గాయపడిన నిర్వాహకులు, ఇతర ముస్లింలు కొందరు చికిత్స కోసం చేరిన ఆసుపత్రి మీద రాళ్లదాడి చేశారు. ఈ ఘర్షణలో ఇద్దరు యువకులు కత్తిపోట్లకు గురయ్యారు. వీటన్నింటిలో మరునాడు ఆదివారం బీజేపీ, ఇతర హిందూ సంస్థలు మెదక్ బంద్కు పిలుపునిచ్చాయి. ఇది విజయవంతమైంది. కోడెలను గాని, దూడలను గాని, ఆవులను గాని చంపటం తెలంగాణలో 1977 నాటి చట్టం ప్రకారం నిషిద్ధం.
ఈ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా జూన్ 2023లోనే రాష్ట్ర హైకోర్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, పోలీస్ డైరెక్టర్ జనరల్ని ఆదేశించింది. కానీ కొందరు ఆరోపిస్తున్నట్టు తాము గోవులను చంపలేదని స్థానిక ముస్లింలు ఇప్పుడు వాదించారు. మదర్సా ఘటన తర్వాత మెదక్ శివారు నర్సీఖేడ్లో కూడా ఆవులను తరలిస్తున్నారన్న సమాచారంతో భారతీయ జనతా యువ మోర్చా అటు వెళ్ళింది. గోవులను తరలించుకుపోతున్న వాహనాన్ని సభ్యులు నిలువరించడంతో గొడవ పెద్దదైంది. మొదట బాధ్యతారహితంగా మాట్లాడినప్పటికీ తర్వాత పరిస్థితి వేడెక్కడంతో పోలీసులు ఆవులను తమ అధీనంలోకి తీసుకున్నారు. ఆ దశలోనే యువమోర్చా సభ్యుడి మీద దాడి జరిగింది. దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ యువమోర్చా పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేసింది. దీంతో పట్టణంలోనే ఉద్రిక్త పరిస్థితులు తలెత్తి వ్యాపార సంస్థలని మూసివేశారు. రామ్దాస్ చౌరస్తాలో 144 సెక్షన్ విధించారు. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. ఈ ఘటనలో గాయపడిన ఇద్దరు యువకులను గోషామహల్ బీజేపీ శాసనసభ్యుడు రాజాసింగ్ పరామర్శించారు. సంగతి తెలిసి ముంబై నుంచి మెదక్ వస్తున్న రాజాసింగ్ని మొదట పోలీసులు అడ్డుకుని విమానాశ్రయం వద్దనే అరెస్ట్ చేయటం విశేషం. గోరక్షకుల మీద కొందరు మతోన్మాదులు కత్తులతో దాడి చేశారని ఆయన ఆరోపించారు. హిందూ సంస్థలకు చెందిన స్థానికులు ఇచ్చిన వివరాలు కూడా పరిశీలించాల్సి ఉంటుంది. చట్టాలను కాపాడాల్సిన బాధ్యత కలిగిన వారే నిర్లక్ష్యం వహించిన ఫలితంగానే మెదక్లో ఘర్షణ వాతావరణం నెలకొందని వారి ఆరోపణ. మదర్సా ఘటన తర్వాత జరిగిన పరిణామాలు ఇంకాస్త తీవ్రమైనవే అనుకోవాలి. చట్టం ప్రకారం గోమాతలను వధించకూడదు, వాటిని కాపాడాలి అని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోగా మాకు ఇంకో పనేమీ లేదా అంటూ బాధ్యతారహితంగా సమాధానమివ్వటమే విచారకరం. ఈ సమాధానంతో గోరక్షకులు విస్తుపోయారు. ఇక చేసేదేం లేక గోరక్షకులే ప్రాణాలకు తెగించి కసాయిలు తరలిస్తున్న వాహనాల వద్దకు వెళ్లి నిబంధనల ప్రకారం వెళ్తున్నాయా లేదా అని నిలదీశారు. వెటర్నరీ డాక్టర్ ఇవ్వాల్సిన సర్టిఫికెట్ చూపమంటే సరైన సమాధానం చెప్పకపోగా భౌతిక దాడికి దిగింది కసాయి ముఠా. గోరక్షకులు ఆత్మరక్షణ చేసుకుంటూనే మళ్లీ పోలీసులకు విషయం అందించారు. తీరిగ్గా వచ్చిన పోలీసులు అప్పుడైనా చేసిందేంటి? గోవులను కాపాడాల్సిన కార్యకర్తల పట్ల దురుసుగా ప్రవర్తించడం, లాఠీచార్జ్ చేయటం, కసాయి మూకలకే వత్తాసు పలకడం ఇంకా విచిత్రం. అటు పోలీసుల నుంచి ఇటు కసాయి మూకల నుంచి వచ్చిన ఎదురుదాడిని తట్టుకోవాల్సి వచ్చింది. కసాయిలను సమర్థించినందుకు పోలీసులకు దక్కిన గౌరవం గురించి చెప్పుకోవాలి. అప్పటికే పట్టణంలో ఉన్న మరికొంతమంది కసాయిలను పోగు చేసి గోరక్షకుల మీద దాడి చేయటమే కాకుండా పోలీసులని దుర్భాషలాడారు. ఇదంతా వీడియోల సాక్షిగా ప్రపంచం చూసింది. అల్లరి మూక చేతిలో గాయపడ్డ Gorakshak కార్యకర్తల్ని తోటి కార్యకర్తలే ఆసుపత్రిలో చేర్పించారు. ఆ వార్త సోషల్ మీడియాలో రావడంతో మెదక్ పట్టణంలోని గోమాత ప్రేమికులు పెద్ద ఎత్తున రావడంతో కసాయి మూక వెనకడుగు వేసింది. చట్టప్రకారం గోవులను, ఎద్దులను, దూడల్ని వధించకూడదని స్పష్టంగా ఉన్నా దీనిపై ఫిర్యాదు చేసినా గోవులను పట్టపగలు విచ్చలవిడిగా తరలిస్తున్నా ఆపాల్సిన బాధ్యత కలిగిన పోలీసులు నిర్లక్ష్యం వహించారు. ఫలితంగా మెదక్ ప్రశాంతత కోల్పోయింది. కసాయి మూకలకు కొన్ని రాజకీయ పార్టీల అండదండలు వచ్చాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ నాయకులు తెర వెనుక మద్దతుగా నిలబడ్డారు.
గాయపడ్డ కార్యకర్త అరుణ్ని మియాపూర్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే రాజాసింగ్ ఆయన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. అక్రమంగా అరెస్టైన గోరక్షకులను జైల్లో కలిసి సంఘీభావం ప్రకటించారు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై 1, 2024 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక పండుగ మాటున మైనారిటీల ఉన్మాదం. నమస్కారం.